హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే నేను గవ్వలైతే బెల్లం గవ్వలు అయితే రెడీ చేస్తున్నాను. మరి ఈ బెల్లం గవ్వల కోసం అయితే అర కేజీ మైదా అయితే తీసుకున్నాను. ఇందులోకైతే యాభై గ్రాములు బొంబాయి రవ్వ తీసుకున్నాను. యాక్చువల్గా అయితే కేజీకి పావు కేజీ బొంబాయి రవ్వ ఇచ్చి అంటారు, కానీ అది అంత పెద్ద టేస్ట్గా అయితే ఉండదు. ఇందులోకైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ డాల్డా అయితే బాగా మరించుకున్నదైతే వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుని వీటిని తగినంత వాటర్ పోసుకుని ముద్దలాగా అయితే కలుపుకోవాలి. ప్రెషర్ అయితే పిండి మీద ఎక్కువ పెట్టకుండా స్మూత్గా అయితే మనం కలుపుకుని ముద్ద కింద అయితే రెడీ చేసేసుకుందాము. ఈ విధంగా ముద్దని రెడీ చేసుకున్నాక ఒక తడి క్లాత్ అయితే కవర్ చేయాలి. అలా హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చాక చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా గవ్వల కింద అయితే మనం రెడీ చేసేసుకోవాలి. ఈ వీడియోలో అయితే పాకంలో వేసి గవ్వల దేవి వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఎందుకంటే స్టోరేజ్ ఎక్కువైపోయిందని డిలీట్ చేస్తుంటే ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఈసారి అయితే బాండీలో ఆయిల్ వేడెక్కాక గవ్వలు అయితే వేసేసుకుని చిన్న మంట మీదే వేపుకోవాలి. ఎందుకంటే పెద్ద మంట పెడితే లోపల వేయకుండా పైన కలర్ వచ్చేస్తాయి. తర్వాత కాసేపు వేపాక హై ఫ్లేమ్ పెట్టుకుని వేపుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక గవ్వలు తీసేసుకోవడమే. ఈసారి అయితే పాకం అయితే పెట్టేసుకుందాము. అర కేజీ మైదా తీసుకున్నాను కదా, అందుకే అర కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. ఇందులో రెండు ఇలాచీ వేసుకున్నాను. ఈసారి అయితే కాస్త నెయ్యి కూడా వేసుకుంటే మనకు గవ్వలు తినేటప్పుడు అటు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. తీగ పాకం వచ్చాక మనం ముందుగా వేపుకున్న గవ్వలు వేసేసుకుని బాగా పాకంలో మిక్స్ చేసుకుని వేరే ప్లేట్లో తీసేసుకుని చల్లారిపోయాక ఒక కంటైనర్లో నిల్వ చేసుకుంటే ఒక పదిహేను రోజుల వరకు మనం తినొచ్చు. వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా, మరి ఉంటామండి, మరి బాయ్.